నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by I P S. Egg పులుసు ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. ముందుగా ఎగ్స్ని ఒక బౌల్లోకి బ్రేక్ చేసుకోవాలి. ఈ విధంగా బ్రేక్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం సాల్టు, అలాగే కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గుంత పొంగనాల గిన్నె పెట్టుకోవాలండి. చిన్న మంట మీద మాత్రమే చేసుకోవాలి. పొంగనాల గిన్నె హీట్ అయిన తర్వాత ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఎగ్ మిశ్రమాన్ని ఇందులోకి పొంగనాలు ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత పైన ఆయిల్ వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగాయో, టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఒక నిమిషం తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన మిశ్రమాన్ని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, వాళ్ళు కూడా చాలా బాగుందని చెప్పి తింటారు. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇదే విధంగా అన్ని పొంగనాలను కూడా చేసుకోవాలండి, ఎగ్ పొంగనాల్ని. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక బంగాళదుంప పెద్దది మీడియం సైజులో కట్ చేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండు టమాటాలు ముక్కలు, అలాగే కొంచెం పసుపు వేసుకొని టమాటా మెత్తబడేంత వరకు ఉడకనివ్వాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగానే నానబెట్టుకోండి. ఆ గుజ్జును కూడా ఇందులోకి వేసుకోవాలి. మీకు పులుసు ఎంతైతే కావాలో అంత పులుసు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఎగ్ పొంగనాలను చేసుకున్నాం కదండి, అవి కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పులుసు రెడీ. తప్పకుండా ట్రై చేస్తారు కదా. Please like, share and subscribe. Thank you.